అబ్బా చాలా బాగుంది. హలో హాయ్, ఈరోజు నేను స్పెషల్ రెసిపీస్ రెండు చేశాను. అసలు మామూలుగా రాలేదు, సూపర్ సూపర్ వచ్చాయి. మీతో కూడా షేర్ చేశాను. అసలు చూద్దాం అసలు ఏం వండానో ఏంటి చూపిస్తాను. నాకైతే ఇది వచ్చేసి chiken curry, means like butter chicken type అనమాట. అసలు ఇది అది పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి, అంత బాగుంటుంది. దీంట్లో మనం క్రీమ్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. కారం చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి కర్రీ అయితే, ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి biryani, vegetable biryani, I mean pulav అని కూడా అనొచ్చు. సో Veg pulav ఇప్పుడే మీకే ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో తినాలి, ఫస్ట్ నేను తినేస్తానండి, వేడిగా ఉంది కదా, కదిలించకూడదు. ఆ తర్వాత కిడ్స్కి పెట్టేస్తాను. కర్రీ అయితే సూపర్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎన్ని కావాలంటే అన్ని ముక్కలు వేసుకొని బాగా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది. ఈసారి నేను మీతో రెసిపీ కూడా షేర్ చేస్తానండి, ఇంకా మామూలుగా కాదనమాట, సూపర్ సూపర్ ఉంటుంది. Hi, butter chicken next veg pulao super అండి. అసలుకి లెస్ స్పైసీస్ అనమాట. ఒక్కొక్కసారి లెస్ స్పైసీ కూడా చాలా టేస్టీ ఉంటుందండి. ఈ ముక్క కూడా చూడండి, ఇలా ఇలా పట్టుకుంటే ఇలా ఇరిగిపోతుంది అనమాట, కాలిపోతుంది. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఫుడ్ మాత్రం చేసుకోవాలండి. మనం అస్సలు ఫుడ్ విషయంలో తగ్గేదేలే అనమాట. చాలా కాలుతుంది అసలు. రెండిట్లో కరెక్ట్గా సరిపోయింది. ముక్క కూడా మెత్తగా ఉందండి. ఎంత బాగుందంటే వేడి మీద అంత బాగుందండి. పీస్ తిన్నాం. అబ్బా చాలా బాగుంది.